హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం నేరేడు పళ్ళతో జామ్ ఎలా చేసుకోవాలో చూద్దాము. నేనైతే హాఫ్ కేజీ నేరేడుకాయలు తీసుకున్నానండి. ఇవి బాగా శుభ్రం చేసుకొని మందపాటి గిన్నెలోకి తీసుకుందాము. పొయ్యి వెలిగించుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకుందామండి. ఇవి ఈ విధంగా లో ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇవి పొంగుతూ ఉంటాయి, దగ్గరుండి ఉడికించుకుంటే బాగుంటుంది, పొంగకుండా. మీకు అవసరమైతే నీళ్ళు యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే నీళ్ళు యాడ్ చేసుకోవాలా, వాటిలోంచి వాటర్ వస్తాయి. ఈ విధంగా ఉడికించుకొని ఇత్తు సపరేట్ అవ్వాలండి. ఇవి ఆరిపోయిన తర్వాత మనం గుజ్జుగా తీసుకుందాము. ఇత్తుల్ని సపరేట్ చేసి ఈ విధంగా దీనిలో చూపించిన విధంగా తీసుకోండి. ఈ పల్పును మనం మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ వేసుకుందామండి. ఈ విధంగా గింజల్ని సపరేట్ చేద్దాం. చాలా బాగుంటుందండి, ట్రై చేయండి. ఈ గుజ్జుని దీనిలో వేసుకొని పొయ్యి వెలిగించుకొని లో ఫ్లేమ్లోనే ఉడికించుకుందాము. అలా కలుపుతూ ఉంటే అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా దగ్గరికి రావాలండి. నేనైతే హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నాను. ఇదంతా ఉడికించుకుందాం. బెల్లం వేసిన తర్వాత వాటర్ వస్తాయి కదండి, ఒక చక్క నిమ్మరసం కూడా పిండుకుందాం. ఆ వాటర్ కూడా ఇంకిపోయే వరకు ఉడికించుకోవాలి.
మనం ప్లేట్లో పోసుకొని కూడా చూసుకోవచ్చండి, అర్థమవుతుంది. ఈ విధంగా వేసుకొని వేలుతో ఇలా అంటే దగ్గరకు ఇలా అవ్వదు. ఇలా వస్తే వచ్చినట్లుంది, జామ్ రెడీ అయిపోయినట్టు. మనకి ఇది 6 నెలలు ఉంటుందండి. మనం గాజు గ్లాసులోకి నిల్వ చేసుకుందాము. నేనైతే గాజు గ్లాసులోకి తీసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత తీసుకోండి. మీరు కూడా ట్రై చేయండి అండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, ఇంట్లో చేసుకొని తినొచ్చు. 6 నెలల వరకు నిల్వ ఉంచుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని.